ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి 2026 సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం 12 రాశుల్లో కూడా రోజుకి 1 డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలుగా 60 ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్యభగవానుడు ఈ యొక్క జనవరి 14వ తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ 6 నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా 14వ తారీఖున బుధవారము బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం 8 గంటలు చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట 14వ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. మకర రాశి వారికి జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13వ తేదీ వరకు కూడా మకర రాశిలో, అంటే వీరి యొక్క జన్మరాశిలోనే అష్టమాధిపతి అయినటువంటి రవి, చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఉచ్చస్థితి, అట్లాగే పంచమాధిపతి దశమాధిపతి అయినటువంటి విశేష యోగకారకుడైనటువంటి శుక్రుడు, షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బుధగ్రహము వీరి యొక్క జన్మరాశిలో ఉండటం వలన ముఖ్యంగా తృతీయంలో ఉన్నటువంటి శని వీరికి అత్యంత యోగప్రదుడు. అష్టమంలో ఉన్న కేతువు వలన ఆకస్మిక ప్రమాదాలు, కొన్ని మృత్యుగండాలు, ద్వితీయంలో ఉన్నటువంటి రాహు వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలు, కుటుంబ విషయాల్లో కొంత అసందిగ్ధత, అసమానతలు కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో మీరు ఏది మాట్లాడినా కూడా సరైనటువంటి సహచర్యం మీకు లభించదు. కుటుంబంలో ఎప్పుడూ కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉంటాయి. ఎవరి యొక్క అనుకూలతలు మీకు పెద్దగా తోడ్పడవు. అయితే ఈ రాహువు మరి శనిచ్చే ఫలితాలు ఇస్తూ ఉంటాడు కాబట్టి కొంత కుటుంబంలో మీరు కొంచెం మర్మగర్భంగా కనుక మాట్లాడినట్లయితే కనుక కుటుంబ సభ్యులు మీకు కొంత ఇష్టమున్నా లేకపోయినా మీకు సహకారం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ సొంత టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది మకర రాశి వారికి. అట్లాగే సహాయ సహకారాలు మీకు అందే అవకాశాలు ఉంటాయి. మకర రాశి వారికి ఉన్నతమైనటువంటి దూర ప్రాంతాలకు వెళ్ళి దైవధ్యానము లేదా ఉద్యోగరీత్యా ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళటము, దాని గురించి చర్చలు జరగటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. బంధుమిత్రాదులతో మీరు చర్చించే ప్రతి విషయంలో కూడా కొంచెం ఆచితూచి మాట్లాడతారని కూడా చెప్పవచ్చు. ఆలస్యాన్ని స్వీకరిస్తారు, అదే మంచిది. సాధ్యమైనంతవరకు దూరంగా ఉండటమే మంచిది. అనవసరంగా మాట్లాడి లేనిపోని ఆనందం, మన గృహ ఆనందాన్ని పాడు చేసుకోకూడదనేటటువంటి ఒక భావనతో మకర రాశి వారు ఉంటూ ఉంటారు. మరి ముఖ్యంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు ఉద్యోగంలో కొన్ని మార్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. అది విదేశాలకు కావచ్చు, లేదా ధన విషయంలో కావచ్చు, ఒక్కోసారి బంధుమిత్రాదులతో మాట్లాడడం ఇష్టం లేకపోవడం కావచ్చు. మాట్లాడతారు కానీ వీరి ఆలోచన ఎక్కడో ఉంటుంది. కొంతమంది అయితే వీరికి తెలిసినా వీళ్ళకి తెలియకపోయినా అన్నీ తెలిసినట్టు మాట్లాడతారు. దాంతో బంధువుల్లో కొంతమందికి వీడికి అనుమానం వస్తుంది, అసలు వీడికి ఏం తెలుసు, ఏదో మాట్లాడతాడని చెప్పి వాళ్ళ వెనకాల మాట్లాడుకుంటూ ఉంటారు. ఇట్లా మకర రాశి వారికి బంధువులతో కూడినటువంటి కొన్ని వైషమ్యాలు ఎక్కువగా కలగటానికి అవకాశం ఉంటాయి. తండ్రి యొక్క అనారోగ్యము, వీరి యొక్క అనారోగ్యము కొంత కలత చెందే విధంగా ఉంటుంది. మోకాల నొప్పులు కావచ్చు, లేకపోతే మోకాలికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కావచ్చు, వాహనాల పరంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, కొంత నెగిటివ్ ఎఫెక్షన్స్ కలగడానికి అవకాశం ఉంది. కొంతమంది ఈ మకర రాశి వారు అంతర్గతంగా ఏదైనా అనుకూలంగా ఉండే చోట కొంత భూముల్ని పర్చేజ్ చేసే అవకాశము, ఏదైనా ఒక గృహాన్ని కట్టేటటువంటి పరిస్థితి కూడా వీరికి కనిపిస్తోంది మకర రాశి వారు. కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. అనుకున్న జరగక చాలా చాలా టెన్షన్లు పడతారు. కొన్ని అవమానాలు వీరిని ఒక స్టేజ్కి కూడా తీసుకువెళ్ళిపోతూ ఉంటాయి. సంతానంతో సంతానపరమైనటువంటి ఆలోచనలు, అంటే వారి యొక్క సంతానంలో కలిగేటటువంటి ఆలోచనల ద్వారా వీరికి కొంత అనారోగ్యము, వీరికి ఉన్నటువంటి సెల్ఫ్ ఎనర్జీ విదారిపోవటము, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, ఇవన్నీ కూడా మకర రాశిలో కలుగుతూ ఉంటాయి. ఉద్యోగరీత్యా కొంత నెగిటివ్ ఎఫెక్షన్స్ వీరికి కనిపించే అవకాశం ఎక్కువగా కలుగుతోంది. ప్రయాణాల రీత్యా కావచ్చు, లేకపోతే ఏదైనా తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, కొంత వీరికి వెసులుబాటు కలగడానికి అవకాశం ఉంటుంది. తల్లి యొక్క ఆరోగ్యము అంతకుముందు బాగాలేకపోయినా ఇప్పుడు బాగుండటం వలన వీరు కొంతవరకు రిలాక్స్గా ఉంటారు. అయితే ఫ్రెండ్స్ అనేటటువంటి వాడు ఎక్కడికైనా సరే వీరిని తీసుకువెళ్ళటము, వీరికి అవసరం లేనటువంటి కొన్ని పనులు వీరి చేత చేయించడం ద్వారా వీరికి అది నచ్చక వారితో గొడవ పడే పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి మకర రాశి వారికి. ఏదేమైనప్పటికీ రవి ఈ రాశిలో జన్మరాశిలో ఉండటం వలన పైత్య వికారత్వం కావచ్చు, విశేషమైనటువంటి తలనొప్పులు, అట్లాగే మైగ్రేన్సు, ఎముకలకి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, ఇలా అనారోగ్యాల పరంగా ఇబ్బందులు పడతారు. కుజగ్రహం కూడా ఇక్కడ ఉండటం, అది కూడా విశేషమైనటువంటి ఉచ్చస్థితిలో ఉండటం ద్వారా వీరు అనుకున్నటువంటి కార్యక్రమాల్లో చాలా చాలా ఎక్కువ గట్టి పట్టుదల ఉంటుంది, చేయటానికి చాలా సంకల్పిస్తారు. ఒక పెద్ద వెహికల్ కొనే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే గవర్నమెంట్ ద్వారా లేకపోతే ప్రైవేటు సంస్థల ద్వారా వీరికి లోను రావడానికే కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంటుంది మాటల మంతనాల ద్వారా. అట్లాగే బుధగ్రహము ఉద్యోగంలో వీరికి కొంత ఎదురు దెబ్బ తగిలే అవకాశం కనిపిస్తోంది. దాని ద్వారా వీరి యొక్క ఆదాయ వనరులు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ అష్టమంలో ఉన్నటువంటి కేతువు ఆకస్మికంగా తండ్రితో విరోధం కావచ్చు, పిల్లలతో సమస్యలు కావచ్చు, ఆకస్మికంగా కొన్ని ప్రమాదాల పరంగా కావచ్చు, వీరికి ఆపరేషన్స్ జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. కాబట్టి మకర రాశికి సంబంధించిన వాళ్ళు సాధ్యమైనంత వరకు ఒక్క శనిగ్రహం మాత్రమే మీకు అనుకూలంగా ఉంది, శుక్రగ్రహం మాత్రం అనుకూలంగా ఉంది. ఏదైనా కొత్త గృహోపకరణ వస్తువులు కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, వీరు కొనే అవకాశం ఉంటుంది. భార్య యొక్క అనుకూలత కూడా వీరికి చక్కగా సంకల్ప సిద్ధిని కలుగజేస్తుంది. మిగతా గ్రహాలన్నీ వీరికి ప్రతికూలంగా ఉండటం చేత మకర రాశి వారు తప్పకుండా అన్ని గ్రహాలకి కూడా పాశుపత రుద్రాభిషేకం చేయించండి. అట్లాగే ఈ ఆదివారం అమావాస్య రోజున మా పీఠంలో జరిగేటటువంటి మరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హోమంలో పాల్గొనే అవకాశం తీసుకోండి. దాని ద్వారా గ్రహాల యొక్క స్థితిగతుల్లో ఎన్ని ఇబ్బందులున్నా స్వామివారి యొక్క అనుగ్రహంతో గ్రహాలన్నీ కూడా మీకు ప్రతికూలతల బదులు అనుకూలించేటటువంటి పరిస్థితి స్వామివారు కలుగు చేస్తారని నమ్ముతూ ఆయన యొక్క స్తోత్రాన్ని నిత్యము కూడా కరావలంబ స్తోత్రము, స్వామివారి నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. విశేషంగా నిత్యము సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ విష్ణు సహస్రనామం చేయండి. ఈ దోషాలన్నీ పక్కకి నెట్టివేయబడతాయి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః.